Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా మెంతికూర కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కర్రీ కోసం మెంతికూరను తీసుకొని కాడలు లేకుండా ఆకులు మాత్రమే కట్ చేయండి. మెంతికూరలో రెండు రకాలుంటాయి, పెద్ద మెంతికూర, చిన్న మెంతికూర. నేను ఈ వీడియోలో పెద్ద మెంతికూరను తీసుకున్నాను.
ముందుగా వాటర్ ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ను వేసి కట్ చేసిన మెంతికూరను వేసి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు, రెండు తుంపిన ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, కడిగి పెట్టిన మెంతికూరను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మెంతికూర గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మెంతికూర ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి టమాటా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. టమాటాలు చక్కగా ఉడికిన తర్వాత తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా మెంతికూర రెడీ. మెంతికూరతో వారానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది మరియు డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.